హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా విలేజ్ నుంచి ఒక కొత్త వ్యూ పాయింట్ చూపిస్తున్నాను, మీకోసం చూపిద్దామని. ఇక్కడ నేను చిన్నప్పటి నుంచి ఈ వ్యూ పాయింట్ అనేది నేను చూస్తున్నాను. నాకైతే ప్రతిసారి చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా కూడా ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని వెళ్తుంటాను నేనైతే. మీకైతే చూపించాలని ఇక్కడ దాకా వచ్చాను. చాలా బాగుంటుంది వ్యూ. ఇక్కడ నుంచి చూసినప్పుడు మనం కొండ చుట్టుపక్కల ఉండే కొండలు కూడా చిన్న చిన్నగా కనిపిస్తుంటాయి. అలాగే ఊర్లు, చెరువులు కానీ ఇవన్నీ కూడా చాలా చిన్నగా కనిపిస్తుంటాయి ఫ్రెండ్స్. మీకోసం ఇది చూపిస్తున్నాను, చూడండి, చాలా బాగుంటుంది. ఇది మంచి ఒక లొకేషన్ అన్నమాట ఇది. ఇక్కడికి ఎవరు చేరుకోలేరు సాధారణంగా. మాకు మాత్రం ఇది తెలుసు కాబట్టి మేము అప్పుడప్పుడు ఫారెస్ట్కి వెళ్తూ ఉంటాం కాబట్టి అడవికి ఇది మాకు మాత్రం తెలుస్తూ ఉంటుంది, అందరికీ తెలియదు. కాబట్టి మీరు ఎప్పుడు ఇలాంటి లొకేషన్ చూసి ఉండరు కాబట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఇది ఒక సాపరాయి అనమాట. ఈ సాపరాయి మీద నుంచి మనం చూస్తున్నాం వ్యూ పాయింట్ అనేది. అయితే ఇక్కడ ఈ సాపరాయిలో ఈ అరుదైన మొక్కలకు చూడొచ్చు మనం. ఇగో చూడండి, కాండాలు ఉన్నాయి, వీటికి ముళ్ళులు కూడా ఉన్నాయి. చాలా అందంగా కనిపిస్తాయి. వర్షాకాలంలో చాలా చాలా అందంగా కనిపిస్తుంటాయి ఈ మొక్కలు అనేవి. ఇక్కడ మాత్రమే చూడగలుగుతాం. ఈ తూర్పు పక్క వచ్చేసి మనకి ఇది సూదికొండ అనమాట. సూది ఆకారంలో ఉంటుంది కాబట్టి మనం సూదికొండ అని అంటాము. ఇక్కడ నుంచి చాలా మైళ్ళ దూరంలో ఉన్న కొండలు కూడా చాలా చిన్న చిన్నవిగా కనిపిస్తుంటాయి, మేఘాలు తాకినట్టుగా కనిపిస్తుంటాయి. విలేజెస్ కూడా చిన్న చిన్న గ్రామాలు, చెరువులు చిన్నగా కనిపిస్తుంటాయి. ఇక్కడ గాలి ఎక్కువ కొడుతుంది. ఇది ఒక చాలా ప్రశాంతమైన మెడిటేషన్ చోటు అన్నమాట ఇది. ఇక్కడ కూర్చుంటే మనం ప్రశాంతంగా నిద్రపోవచ్చు. చల్లగాలి, ప్రశాంత వాతావరణం, చుట్టూ కొండలు, పర్వతాలు, పక్షుల ధ్వనులు, ఇలా రకరకాల శబ్దాలతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కొండల్లో మంచి మంచి ఔషధ మొక్కలు, చాలా రకాలైన చెట్లు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇక్కడ సాధారణంగా ప్రజలు చాలా చదరపు కిలోమీటర్కి 10 మెంబర్స్, చాలా తక్కువ జనాభా నివసిస్తుంటారు ఈ ప్రాంతాల్లో. చాలా ప్రశాంతమైన జీవితం అనుభవిస్తూ ఉంటారు. మనం ఈ ప్రాంతాలను విజిట్ చేసినప్పుడు చాలా చక్కగా వాళ్ళతో కలిసి మన హావభావాలను పంచుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళు కూడా మనల్ని చాలా తోడుగా ఉంటారు. ఈ ప్రాంతాల్లో అనేక మొక్కలు కనిపిస్తుంటాయి. కొత్త కొత్త మొక్కలు చూడండి, ఈ కాండాలు ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనం ఎప్పుడు చూడమన్నమాట, చాలా అరుదుగా చూస్తుంటాం. అలాంటి మొక్కలు కూడా ఉంటాయి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ప్రశాంతంగా కొంత సమయం ప్రశాంతంగా గడిపి వెళ్తూ కూర్చొని వెళ్తూ ఉంటాను. ఈ చుట్టూ కొండలు అన్నమాట. ఇది ఒక గ్రానైట్ పెద్ద తొరుము అన్నమాట. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. ఇక్కడికి మా బావ నేను వచ్చాము.
వచ్చి కొంచెం కూర్చున్నాము, చాలా కొన్ని విషయాలు మాట్లాడుకున్నాము. అలాగా ఇంట్లో విషయాలు సరదాగా ఆడుతూ పాడుతూ ఈ గ్రానైట్ మీద గడిపాము. ఇక్కడ నుంచి మేము ఈ గ్రామానికి చేరుకోవాలంటే 5 కిలోమీటర్లు అనమాట. బైకు వస్తుంది, ఇక్కడ వరకు బైక్ అయితే వచ్చేస్తుంది కొండ మీదకి. ఇక్కడ మనం చూడొచ్చు ఈ మొక్కలు, ఈ కలబంద జాతికి సంబంధించిన మొక్కలు. ఈ కిత్తనార అని, భూచక్రగడ్డ అని, ఈ కలబంద అని, ఈ రకరకాల పేర్లతో వివిధ ప్రాంతాల్లో పిలుస్తారు ఈ మొక్కలు. వీటికి ముళ్ళు ఉంటుంది కాండం చివర. వీటిలో ఉండే మొవ్వు పదార్థం అంటే ఆ లోపల ఉండే పదార్థం మనం తినవచ్చు అనమాట. మొవ్వు అనేది ఈ అరుదుగా కనిపిస్తుంటాయి. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈ మొక్కలు అనేవి పెరుగుతాయి, అన్ని ప్రాంతాల్లో ఇవి కనిపించవు. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.